Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో సక్సెస్ఫుల్గా మనకు రెండో రోజు, అంటే మేము వచ్చేసి మొన్న వచ్చేసాం అనమాట ఈ పార్కింగ్ యార్డ్లోకి, కాగజ్నగర్ పార్కింగ్ యార్డ్లోకి. మొన్న అంటే 1వ తారీఖు నైట్ 10ంటికి అట్లా అయితే వచ్చినాం. ఈరోజు వచ్చేసి 3వ తారీఖు. 3వ తారీఖు ఉదయం సమయం వచ్చేసి 11:30 అయితే అవుతా ఉంది. కాకపోతే ఇప్పటివరకు మనకు అన్లోడింగ్ అయితే ఎలాంటి పిలుపు అయితే రాలేదు. సో నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి లోడింగ్ ఆల్రెడీ సెట్ చేసి అయితే పెట్టాను. సెట్ చేస్తే మనకి ఏమన్నారంటే, అంటే ఇదే కంపెనీ నుండి పేపర్ లోడింగ్ అయితే వేస్తూ ఉన్నాను బెంగళూరుకి. సో మనకు వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఇదే కంపెనీ నుండి పేపర్ లోడ్ వేసుకొని వెళ్తా అంటే ఇప్పుడు అన్లోడ్ చేపిస్తానని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ఉన్న లోకల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే మనకు ఒక ట్రాన్స్పోర్ట్ అన్న అయితే చెప్తే నేను ఇదే పేపర్ మిల్ నుండి అయితే బెంగళూరుకి అయితే లోడ్ అయితే పెట్టాను. మనకు కిరాయి డీటెయిల్స్ వచ్చేసి మనకు 2750 అయితే రాస్తా ఉన్నారు. ఇక్కడ లోడింగ్ ఎంత ఉంటుంది ఏంటి అనేది మళ్ళీ అన్నకు ఫోన్ చేసి లోడ్ అయ్యాక ఎట్లుంటుంది ఇక్కడ అని చెప్పేసి అయితే నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. So ఈ రోజు మాది వంట అయితే అన్న వాళ్ళ బండిలోనే అయితే అయింది. అన్న వచ్చేసి మధిర భూపతి అన్న. అన్న వచ్చేసి ఇవాళ మార్నింగ్ అయితే రావడం అయితే జరిగింది. సుబాబ్ కర్ర అన్న 3 రోజులు మీరైతే 4 నేనైతే వెళ్ళిపోతలే కానీ ఇవాళ ఎటు వాటు చేసి
4 రోజులు. 4 రోజులు నువ్వు వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపో.
మావాడేడు శ్రీకాంత్ కాంతు ఏడపోయినావయ్యా, ఏళ్ళైతుంది బస్సుకు. సో ఈరోజు మాది స్పెషల్ వచ్చేసి చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఇంతకుముందే మార్కెట్కి అయితే వెళ్ళి చికెన్ తెచ్చుకున్నాం. అన్న వచ్చి మంచిగా, ఈ అన్న కాదు, ఈ అన్న నాతోటే వండుతాడు, మీకు తెలిసిన ముచ్చటే. ఈ అన్న అయితే వండిండు అన్నమాట చికెన్. సో అన్న ఉల్లిగడ్డలు అయితే మంచిగా కట్ చేస్తా ఉన్నాడు, నిమ్మకాయలు ఉల్లిగడ్డలు. ఇక పట్టు పట్టేద్దాం మనం ఈరోజు, ఇక ఆగడే లేదు. ఇక మావాడు ఫోన్ చేస్తా అన్నాడు లోడింగ్కి, ఇంకా అన్లోడింగ్ ఏమైనా ఫోన్ చేస్తలేడు. కానీ
మనం తినేలోపు వచ్చింది ఫోన్.
నైట్ నైట్ అన్లోడ్ అయితే తెల్లారి మళ్ళీ ఇళ్ళనే లోడ్ పెట్టుకోవచ్చు. మళ్ళీ వచ్చి ఇటు వచ్చి పక్కన పండుకొని మళ్ళీ తెల్లారి లోడ్ పెట్టేసుకుంటే అయిపోద్ది.
అయిపోయింది. లేదు, ఇటు రా, ఇటు వచ్చే పని లేదు, లోపల నుంచి అటు వెళ్ళిపోవడమే.
లోపలనే ఉంటాడా? అంతేనా? అంతే వండిండు కర్రీ, ఓకేనా? నువ్వు అన్నం వండిండా?
చికెన్ నేను వండా, అన్నం కూడా నేను.
అన్నం కూడా నువ్వు వండినావా? అదేనా శ్రీకాంత్? పెళ్ళి ఒకటేగా. బెంగళూరులో ఏం కొనుక్కుంటావు చెప్పు, నువ్వు అడుగు. టోటల్ బెంగళూరునే నీకు కొని ఇచ్చేసేస్తా ఆడ.
వచ్చేటప్పుడు లారీ రోడ్డు పెట్టడమే సరిపోతుంది.
మొత్తం వేసుకొని వచ్చేద్దాం.
లైన్లో ఆలోచిస్తాను, నేను లిస్ట్ వస్తాను, వాట్సాప్లో మెసేజ్ పెడతాను.
ఓకే, మళ్ళీ మర్చిపోతావు.
ఉప్పు సరిపోలేదు అనుకుంటున్నా.
నిమ్మకాయ పిండంగా అంత ఏర్పడట్లా.
అదే నిమ్మకాయ పిండి అర్థం కావట్లా.
కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది.
వంట మాస్టర్ మనోడు, అందుకే ఏరి కొరి తీసుకొచ్చింది.
మావాడు కూడా, శ్రీకాంత్ కూడా. అందుకనే నేను
బెండకాయ పులుసు బాగా పెడుతున్నాడు.
మజ్జిగ పులుసా,
బెండకాయ చారు ఎట్టని కదా, నేను బాగా
వేడి నీళ్ళు కూడా బాగా కత్తావు. అన్నం కొంచెం ఉంచినా కూడా మారుతుంది. ఆంధ్ర స్పెషలిస్టు వండుతాడు మంచిగా. నేను ఆట ఏడిపిస్తా అప్పుడప్పుడు. అదే నిజం ఒప్పుకోవాలి కదా, అందుకనే ఒప్పుకుంటారా నేను అంటావా?
అన్నయ్య లేనప్పుడు వండుకుంటాను. అన్నయ్య అంటే అసలు కర్రీ వండు.
అన్నయ్య లేనప్పుడు అంటే తినేది నువ్వు ఒక్కనివే కాబట్టి వండుకుంటావు.
అలా ఉన్నా అంతేగా.
సో కంపెనీ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మనకు తాడైతే ఇప్పుకోవాలి. అక్కడ ప్రొటెక్షన్ పోల్స్ అయితే ఉంటాయి. మనం ఫస్ట్ తాడు ఈ విధంగా మన ముందు బండి అయితే చూసారు కదా, ఆ విధంగా ఇక్కడ లూజ్ చేసుకున్నట్లయితే అక్కడికి పోయి అక్కడ పెట్టుకుంటే ఇక్కడ లోకల్ ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళే మనకు పైకి ఎక్కేసి తాడైతే ఇప్పేస్తారు. తాడు ఇప్పేసి పైన జుట్టేసుకొని మన పట్టా కూడా మడతేసుకొని పైన పెట్టేసుకుంటే అయిపోయిద్ది. ఈ అన్లోడ్ నైట్ వరకు అయిద్దా ఎప్పటి వరకు అయిద్దా అనేది అయితే చెప్పలేము. ఇక్కడ కంపెనీ లోపల మనకు నార్మల్ ట్రాక్టర్స్ లోకల్ కంపెనీ లోపల యార్డులలో ఉన్న కర్రను అయితే తీసుకొచ్చే ట్రాక్టర్స్ ఉంటాయి కదా, మ్యాక్సిమం వాటిని అయితే ఎక్కువ అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. అందుకనే బయట యార్డులలో వెహికల్స్ అయితే ఎక్కువ అయితే అయిపోయి ఉన్నాయి. అండ్ ఇక్కడ బండ్లు కూడా కొన్ని కొన్ని పిలుస్తూ ఉన్నారు. నైట్ టైంలో ఎక్కువ అన్లోడింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మన ముందైతే ఒక వెహికల్ అయితే అన్లోడ్ అయితే అవుతూ ఉంది, అది కూడా జమాయిల్ కర్ర లోడే. అండ్ అటు సైడ్ వచ్చేసి ఒకటి ట్రాక్టర్, దాని పక్కన ఇంకొకటి సుబాబులు లోడ్ అయితే ఉంది. మన నందిగామ సైడ్ ఇట్లా పడవేసినట్టు ఎదురుగా లోడు. అండ్ అంతేకాకుండా ఇంకొక చిప్పర్ బెల్ట్ అయితే ఉంది అక్కడ. అక్కడ ఒక హైడ్రాలిక్ మిషన్ అయితే అన్లోడ్ చేస్తా ఉన్నది కదా, ఒక 10 టైర్ బండి. సో అది కూడా ఉందన్నమాట. టైం వచ్చేసి 5 o'clock అయితే అవుతా ఉంది. ఇప్పుడే మన వెహికల్ మొత్తం అన్లోడ్ అయితే అయిపోయింది. అందుకే నేను ట్రిప్ 1 కూడా 0 అయితే చేశాను, ట్రిప్ ఏని. ఇప్పుడు లోడింగ్ కోసం అయితే వెళ్ళిపోవాలి మనం.
వాళ్ళు మన తర్వాత వచ్చిన వాళ్ళేగా.
లోపల కూడా బండ్లు అయితే వచ్చి ఇక్కడ పార్కింగ్లోనైతే పెట్టేసుకుంటా ఉంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం అయితే 5 అయితే అవుతా ఉంది. మనకు అన్లోడింగ్ చేసిన హైడ్రాలిక్ మిషన్ అయితే ఆయన మన బండి అన్లోడ్ చేసి మళ్ళీ బయటకు అయితే వెళ్ళాడు. సో ఒక్కొక్కటి ఒక బండి అయిపోగానే ఇంకొక బండి అయితే చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి ఇంతకుముందు ఎట్లా అంటే ఒకటే హైడ్రాలిక్ మిషన్ పక్కన అటు సైడ్ ఇటు సైడ్ రెండు వెహికల్స్ అయితే పెట్టి అన్లోడ్ అయితే చేసేవారు. కాకపోతే ఇప్పుడు ఒక సైడ్ లారీ అండ్ ఇంకో సైడ్ ట్రాక్టర్ అయితే లోకల్ అంటే ఇక్కడ యార్డ్ నుండి వచ్చే ట్రాక్టర్ ఉంటుంది కదా, ఆ ట్రాక్టర్ అయితే పెట్టేసి అయితే అన్లోడ్ చేస్తూ ఉన్నారు.
పోయి కాటా పెట్టించేసుకొని రిసీవ్డ్ అయితే తీసుకోవాలి. రిసీవ్డ్ తీసేసుకొని బయట భూపతి అన్న వాళ్ళ బండిలో అయితే గ్యాస్ అయితే పెట్టి రిసీవ్డ్ తీసుకొని బయటకు వెళ్ళిపోయి ఆ గ్యాస్ తీసుకొని మళ్ళీ యూనియన్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ మనకు రిసీవ్డ్ కలెక్ట్ చేసుకునే ఆయన అయితే ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి మన కిరాయి బ్యాలెన్స్ కిరాయి అయితే కొట్టించుకోవాలి మళ్ళీ.
మొత్తం మొట్లన్నీ బయటనే ఇక్కడనే వేసిరుగా రోడ్డు మీద. సో బెంగళూరు అయితే మనకు వేరే బండి పెట్టినా అని అయితే ఫోన్ చేసిండు. అంటే నేను నార్మల్గా బండి లోపలికి వచ్చే ముందు అయితే ఆయనకు ఫోన్ చేసిన, ఆయనకు ఫోన్ చేస్తే అన్న వేరే బండి పెట్టినా అని చెప్పేసి అయితే అన్నాడు. సో ఇప్పుడు మళ్ళీ మనం పొద్దుగాల ఇక ఆయన అట్లా చెప్పగానే నేను వేరే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే ఫోన్ చేసిన, సాగర్మాత ట్రాన్స్పోర్ట్కి. సాగర్మాతనా కనకదుర్గనా, ఒక ట్రాన్స్పోర్ట్కి అయితే ఫోన్ చేస్తే రాజురావు దగ్గరికి అయితే రమ్మని చెప్పిండు. బండి అయితే రాజురావు దగ్గరికి వేసుకొని రా. బయట చూడండి రోజు రోజుకు బండ్లు పెరుగుతూనే ఉన్నాయి. అన్లోడింగ్ చాలా స్లోగా ఉన్నదన్నమాట ఇక్కడ, అందుకే బండ్లు బయట పార్కింగ్లో పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ట్రాక్టర్లలో వేసుకొచ్చే కర్రలు మొత్తం ఏడబడితే ఆడ రోడ్డు మీద పడి ఉంటాయి. నక్కి నక్కి కాదే తొక్కుకుంటూ వెళ్ళిపోవాలి. నైట్ అయితే పేపర్ లోడుకు వేరే బండి అయితే పెట్టినా అనేది చెప్పిండు. అట్లా అని చెప్పేసి నేను మన ఫోన్ అయితే లోపల పెట్టేసిన. అక్కడ గేట్లను అయితే తీయాలన్నమాట, మనకు ఫోన్ ఎంట్రీ అయితే లేదు లోపలికి. సో మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి వచ్చి గేట్ దగ్గర అన్లోడ్ అయినాక రిసీవ్డ్ తీసేసుకొని ఫోన్లు తీసుకున్నాక అన్న నుండి 8 ఫోన్లు అయితే వచ్చినాయి. మళ్ళీ ఫోన్ చేసిన, టైం ఎట్లా 5 అవుతుంది కదా లేస్తాడని చెప్పేసి ఫోన్ చేస్తే ఆ బండి క్యాన్సిల్ అయిందంట, ఆయన వెళ్ళట్లేదంట, మళ్ళీ మనకే అయితే ఇచ్చిండు. సో మళ్ళీ ఇక్కడ మనకు పేపర్ లోడింగ్ పెడదాం అన్నాం కాబట్టి మన బండి అయితే ఎమ్మటే ఖాళీ అయితే అయింది. పేపర్ లోడింగ్ అయితే వెళ్తా ఉన్నాము. మనమైతే కాగజ్ నగర్ నుండి పేపర్ లోడ్ పెట్టడం అయితే ఇదే ఫస్ట్. మనకి ఎక్కడ లోడింగ్ అయితే కనుక్కున్నా అనమాట. ఇప్పుడే మన ఎదురుగా ఇద్దరు మనుషులు అయితే వచ్చారు కదా, సో వాళ్ళని అయితే కనుక్కున్నా, అడ్రస్ అయితే చెప్పిర్రు. మనం డైరెక్ట్ అక్కడికి 4వ నెంబర్ గేట్కి అయితే వెళ్తే మళ్ళీ అక్కడ బండి ఎంట్రీ అయితే చేయించుకోవాలి. మళ్ళీ ఎంట్రీ చేయించినాక మళ్ళీ ఫోన్లు తీసుకుంటారు కావచ్చు మేబీ అక్కడ ఆ గేట్లో. సో ఇక్కడ తయారయ్యే పేపర్ మొత్తం ఇది. ఇటు సైడ్ అయితే మనకు బండి అయితే లోడ్ అయితే ఉంది చూడండి. మా శ్రీకాంత్ చీపురు కట్ట ఏమన్నా పడేసిండు. ఇప్పుడు మన బండి క్లీన్ చేసుకునే పైప్ తోటి లారీ క్లీన్ చేసుకుంటా ఉన్నాం. లోడింగ్ పాయింట్కి వెళ్ళి మళ్ళా చెత్త మొత్తం బయట ఉక్కొని రారి అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాం అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి. ఇంకా చెత్త మొత్తం క్లీన్ చేసేసుకొని లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయి లోడింగ్ అయితే చేసేసుకుందాం. పేపర్స్ మరి ఏం పేపర్ వేస్తాడో తెలీదు.
బెంగళూరు
బెంగళూరు పోతానవా? ఏం వేసుకోపోతాను?
పేపర్ అండి,
ఏం పేపర్ అండి?
జిరాక్స్ మిషన్లు ఆడతారు కదా అయ్యా.
A4 సైజా?
భలే అందంగా ఉన్నావుగా, క్యూట్గా కనిపిస్తున్నావు.
అందుకని లేదండి.
అందగాడువా లచ్చిరెడ్డిపాలెమా?
లచ్చిరెడ్డిపల్లి.
గేట్ నెంబర్ 4కి అయితే వెళ్ళమన్నారు. ఇక్కడికి వచ్చాక మననైతే ఈ పార్కింగ్లోనైతే బండి పెట్టుకోమని అయితే చెప్పారనమాట. అండ్ ఇక్కడే మనకు చాలా లోడింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. అటు సైడ్ ఉన్నాయి అండ్ ఇటు ముందుకైతే ఉన్నాయి, ఇటు ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఒక లోడింగ్ పాయింట్ అయితే ఉంది. ఒకసారి అయితే చూద్దాం. మనకు వచ్చేసి మరి జిరాక్స్ పేపర్లా మనకు లోడింగ్ ఏంటిది అనేది అయితే తెలీదు. దీని మీద కంపెనీ పేరు ఏమని రాసింది, చాలానే ఉంటాయి కంపెనీలు. JK sparkle. So ఇది మన paper, JK sparkle. Net weight 23.4 kgs, paper size in centimetres 21 into 29.7. So xerox paper. So ఇది మనకు లోడ్ అయ్యేది. లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇది. 9ంటికి అయితే లోడ్ చేసే వాళ్ళు అయితే వస్తారంట. అప్పుడు వచ్చాక మనం లోడింగ్ అయితే చేసేసుకొని వెళ్ళిపోదాం. బండ్లు అన్నీ అయితే లోడింగ్ కోసం అయితే వచ్చేసినాయి. మ్యాక్సిమం అయితే కంటైనర్ టైప్ వెహికల్స్ అయితే వస్తూ ఉన్నాయి లోడింగ్కి ఎక్కువ. సో మన ముందు ఈ బండి అయితే కనిపిస్తుంది కదా, AP20. ఇది వచ్చేసి విశాఖపట్నం అయితే పెట్టాడంట బాబాయ్ లోడింగ్కి. అండ్ మిగిలిన అన్నీ వచ్చేసి నాగాల్యాండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఆ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఒక ఆంధ్ర బండి అయితే లోడ్ అయింది. ఇప్పుడు మన బండికి అటు సైడ్ ఇంకొక కంటైనర్ అయితే ఉండే, ఆ బండి అయితే లోడింగ్ అయితే వెళ్ళింది. అది ఒక గంటన్నరలో లోడింగ్ అయితే అయిపోద్దంట. అది లోడింగ్ అయిపోయాక మన బండిని అయితే పిలుస్తామని అయితే చెప్పారు. సో అక్కడ చూసుకున్నట్లయితే ఇంకో బండి అయితే లోడ్ అయ్యి అయితే వస్తూ ఉంది. మనది వచ్చేసి 7th number loading పాయింట్లోనైతే లోడింగ్ కోసం అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఈ బండి చూడండి లోడ్ అయ్యి వస్తూ ఉంది. గుజరాత్ బండి ఇది. 16 టైరా 14 టైరా, 14 టైర్ వెహికల్. సో ఇక్కడ ఎక్కడికెక్కడికి వెళ్తాయో మరి ఈ పేపర్లు. మరి 14 టైర్ కదా, హైట్ వచ్చింది కొంచెం. ఈ కెమెరానైతే ఈ బండి కొన్న కాంచి యూజ్ చేయలేదు. మొత్తం బండిలో పక్కకు పెట్టినా అసలు దీని కథ ఎట్లుంది ఏందో కూడా అసలు ఇప్పటివరకు అయితే చూడలేదు. ఇప్పటి నుండి అయితే మన Insta360 నుండి కూడా షార్ట్స్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. మనకు నార్మల్గా బండి మూవింగ్ షార్ట్స్ అవి ఉంటాయి కదా. నేను మ్యాక్సిమం మన లెజెండ్ మీద ఉన్నప్పుడు అయితే మోస్ట్లీ నేను దీంట్లోనే నేను బండి మూవింగ్ షార్ట్స్ ఇట్లా తీసేసి ఇన్స్టాగ్రామ్ రీల్స్కి కానీ ఇందులో మనకు యూట్యూబ్లో షార్ట్స్ కానీ అయితే వాడేది. అసలు ఈ మధ్యలో ఈ దగ్గర దగ్గర 6-7 నెలలు ఈ కెమెరాని అయితే వాడక. సో ఇప్పటి నుండి మళ్ళీ దీనికైతే పూర్వ వైభవం అయితే తీసుకొని వస్తా. అండ్ ఈ ట్రిప్లో ఇప్పుడు మనకు ట్రిప్ వచ్చేసి బెంగళూరు అయితే వెళ్తున్నాం అని చెప్పాను కదా, పక్క బండి వైజాగ్ అని అయితే చెప్పాను కదా. సో అది వైజాగ్, మనది బెంగళూరు, ఇంకా 2-3 బండ్లు అయితే ఉన్నాయి. ఇప్పటి నుండి మంచి మంచి షార్ట్స్, మంచి మంచి డ్రోన్ కూడా అసలు ఆల్మోస్ట్ ఈ బండి కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయినాకనో పూజ అయిపోయినాకనో తీసిన డ్రోన్, మళ్ళీ ఇప్పటి వరకు బండి రన్నింగ్ షాట్ డ్రోన్ షాట్ తీయలేదు. ఇప్పటి నుండి మళ్ళీ డ్రోన్ షాట్స్, మన Insta360 shots, అన్ని రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే రాబోతూ ఉన్నాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అండ్ అంతేకాకుండా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, Telugu Truck Vlogs Harish అని చెప్పేసి, దాన్ని కూడా ఫాలో కొట్టండి.
అన్న ఇప్పుడే వచ్చి లోడింగ్కి అయితే పిలిచి అయితే వెళ్తా ఉన్నాడు. సో మనం ఈ రూట్లో అక్కడ ముందుకైతే వెళ్ళాలంట. అక్కడికి వెళ్తే మన లోడింగ్ పాయింట్ అయితే ఉందంట. సో బయలుదేరదాం పదండి.
పిలిచినట్టే పిలిచిండు, మళ్ళీ ఆగు ఆగు అని సైగ చేసిండు. ఒక్కసారే మంచి సంతోషంలోకి పోయిన ఇద్దరం మళ్ళీ ఇక ఇట్లా పండుకున్నాం డీల్ అయిపోయి. అక్కడ బండి ఏమన్నా అడ్డం ఉన్నట్టున్నది, తీపి చేయడానికి వెళ్ళినట్టున్నాడు. సో చూద్దాం, మళ్ళీ వస్తాడు కదా, మళ్ళీ వచ్చినాక మ్యాక్సిమం ఇప్పుడు పిలిచిండంటే ఇక మన బండి లోడ్ అయిపోయినట్టే. ఇక మనం వేరే ముచ్చట ఆలోచించనే అవసరం లేదు. ఇక లోడ్ అయిపోద్ది. ఇవాళ నైట్ మనం ఇక్కడ నుండి బయలుదేరిపోతాం బెంగళూరుకి.
ఇక్కడ ఒక అన్న బండి, అంటే ఇక్కడ మన లోకల్ బండి ఇది, సిర్పూర్ కాగజ్నగర్ అసోసియేషన్ బండి. అన్న బండి లోడ్ అయ్యి అయితే వెళ్ళిపోతా ఉంది. మన బండి అయితే అక్కడ ఆ పార్కింగ్ నుండి అయితే తీపిచ్చి ఇక్కడ వేరే పార్కింగ్లోనే అయితే పెట్టించారు. అండ్ ఈ బండి ఎక్కడికి మనకు భివండి అయితే వెళ్తుంది అనమాట, ముంబైకి. అండ్ మన బండి అయితే ఇటు పక్కన అయితే ఆపేసాము. ఇప్పుడు ఒక రెండు షెడ్లోనైతే రెండు వెహికల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా ఇక్కడ. ఈ షెడ్లో ఏదో ఒక వెహికల్ కంప్లీట్ అయిపోయి బయటకు వెళ్తే ఆ ప్లేస్లో మన బండి అయితే పెట్టాలన్నమాట లోడింగ్ కోసం. మ్యాక్సిమం ఈరోజు అవుతుందో కాదో నాకైతే డౌటే మరి. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాం, కాకపోతే మన బండికి లోడ్ వేసే అమాలి వాళ్ళు అయితే వేరే బండి దగ్గర అయితే ఉన్నారు. ఆ బండికి కంప్లీట్ అయిపోయినాక మన బండి దగ్గరికి అయితే వస్తారన్నమాట. సో ఇప్పుడు మన బండి లోడింగ్ స్టార్ట్ కావాలంటే ఆల్మోస్ట్ ఇంకొక 1 అవర్ అయితే పట్టొచ్చు.
ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ పేపర్ అయితే రెడీ అవుతా ఉంది. జేకే స్పార్కిల్ ఒకటి, eco rice natural loving copier paper, and ఇది కూడా ఈకో రైసే, జేకే స్పార్కిల్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ రెడీ అయ్యేటి. మనకు ఏమేం బండిల్స్ ఎక్కుతాయి అనేది లిస్ట్ అయితే తీసుకొని అయితే వచ్చి ఇచ్చిండు ట్రాన్స్పోర్టరు. కాకపోతే డైరెక్ట్ సూపర్వైజర్ ఉంటారు కదా ఇక్కడ లోడ్ వేయించే సూపర్వైజరు, ఆయనకైతే ఇవ్వడం అయితే జరిగింది. మన జెట్టోలు కూడా వస్తున్నారంట, మనకు లోడింగ్ అయితే కంప్లీట్ అయితే చేస్తారు. ఈ విధంగా ఫోర్క్ లిఫ్ట్ ఉంటుంది కదా, ఫోర్క్ లిఫ్ట్ ద్వారా మనకైతే పేపర్ అయితే తీసుకొని వస్తారన్నమాట. ఈ బండిల్స్ తీసుకొని వచ్చి మనకు లోడ్ అయితే వేస్తారు. మనకు ఆల్మోస్ట్ దీని మీద ఒక బండిల్ అయితే వస్తుంది కావచ్చు మేబీ. ఆ బండిల్ దీని మీద ఒక బండిల్ ఎక్కుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు దండేలి నుండి ఒక ట్రిప్ అయితే వరంగల్కి అయితే తీసుకొచ్చాం కదా, సేమ్ జిరాక్స్ పేపరు. సో ఇది కూడా సేమ్ జిరాక్స్ పేపరే, కాకపోతే కంపెనీ వేరు అన్నమాట. మన బండిలో ఫస్ట్ లాట్ అయితే ఎక్కింది ఫోర్క్ లిఫ్ట్ ద్వారా. సో మనకు వచ్చేసి ఈకో రైస్ ప్రోడక్ట్ అయితే వస్తూ ఉంది ఫస్ట్.
మన పక్క బండి అయితే లోడ్ అయ్యి వెళ్ళిపోతా ఉంది. కంటైనర్ కదా, మనోనికి పట్ట వేసుకున్నాడు గిట్ట వేసుకున్నాడు ఏముండదు, డైరెక్ట్ బయట పెట్టుకుంటాడు, డోర్ వేస్తాడు, కంప్లీట్ అయిపోద్ది. అది కూడా బెంగళూరుకే అని అయితే అన్నారు ఇక్కడ సూపర్వైజర్ అయితే. సో ఇప్పుడు వచ్చి ఇక డోర్ వేసుకుంటాడు కావచ్చు. డోర్ వేసుకొని పోయి ఆడ పార్కింగ్లో పెట్టుకుంటే పేపర్లు వస్తాయి, పేపర్లను తీసుకొని పోయి కాటా పెట్టేసుకుంటాడు. ఇక చలో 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 అనుకుంటూ ఉరుకుతూనే ఉంటాడు ఇక మనోడు. కంటైనర్ బండ్లు బాగానే ఉంటాయిలే కానీ నాకు తెలిసి నెక్స్ట్ ఫ్యూచర్లో మొత్తం కంటైనర్లు అయ్యే అవకాశం కూడా ఉంది అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ పట్టాలు కట్టుడు ఇవన్నీ అయితే ఇప్పుడు ఇక నెక్స్ట్ జనరేషన్ అంటే మన తర్వాత వచ్చే జనరేషన్ ఇక చేయరు కావచ్చు, ఆల్మోస్ట్ కంటైనర్సే వస్తాయని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే మనం యూరోప్ కంట్రీస్లో చూసుకున్నట్లయితే most of the times only టింబర్కి తప్ప అన్నిటికీ అన్ని సరుకు రవాణాలకి ఆల్మోస్ట్ కంటైనర్సే యూజ్ అయితే చేస్తారు. Containers plus tractor trailers. Tractor trailers means trolley vehicles ఉంటాయి కదా, సో అలాంటివి. సో నెక్స్ట్ జనరేషన్లో ఆల్మోస్ట్ అవే వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఇండియాలో ఈ లారీ అయితే ఎటు పోదులే, కాకపోతే ఇదే లారీకి కంటైనర్ బాడీ అయితే కడతారు అన్నమాట, బాక్స్ బాడీ. సో మ్యాక్సిమం అట్లా వస్తుంది అని అయితే అనుకుంటా ఉన్నాను. సో కథ డోర్ వేసిండా కథ కొట్టుడే కొట్టుడు కొడతాడు ఇక కాక.
మనకు ఈరోజు లోడింగ్ వచ్చేసి సాయంత్రం 7ంటికి క్లోజ్ అయితే చేసేసారు. ఎందుకంటే మాల్ అయితే లేదని చెప్పేశారు. సో మనకు ఆల్మోస్ట్ ఒక 18 టన్నుల లోడ్ అయితే అయిపోయింది. ఇంకొక 6-7 టన్నుల లోడ్ అయితే పడాలి 20 టన్నులకి. మాల్ అయితే లేదంట, రేపు మార్నింగ్ అయితే వస్తుందంట. రేపు మార్నింగ్ మళ్ళీ 8, 9, 10 అవుతుంది కావచ్చు. 10 వరకు స్టార్ట్ అయితే చేస్తారని అయితే నేను అనుకుంటున్నా. ఒకసారి అయితే ట్రాన్స్పోర్టర్కి అయితే కాల్ చేద్దాం, ఏమంటాడో. మళ్ళీ వాళ్ళు అయితే ఒక మాట చెప్పారు మాల్ లేదని చెప్పేసి. ట్రాన్స్పోర్టర్ కూడా కాల్ చేసి అయితే అడుగుదాం. ఇప్పటికీ కంపెనీ లోపలనే ఉన్నా కాబట్టి వీడియో అయితే అసలు యాక్చువల్గా నిన్ననే వచ్చేది వీడియో, కంపెనీ లోపలనే ఉన్నాం కదా అందుకనే నిన్ననైతే పోస్ట్ చేయలేదు, ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. మనకు మొత్తం ఇంకా 7 టన్నులు లోడ్ అంటే రేపు మార్నింగ్ ఒక 1 అవర్ 1.5 అవర్లో లోడ్ అయితే కంప్లీట్ అయిపోయి రేపు మార్నింగ్ అయిపోతే మధ్యాహ్నం 1-2 వరకు అయితే ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం కంపెనీ నుండి. ఇది ఆల్రెడీ ఎడిట్ చేసి అయితే పెడతా, లోడ్ అయితే అంటేనే బయటికి రాగానే ఈ వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తాను. అండ్ ఈ వీడియో అయితే ఇప్పటివరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, మిస్ అవ్వకుండా ఉండాలంటే మన వీడియోస్ని. అండ్ Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.